Hi friends, welcome to cine family two. Satyabhama serial ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతూ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతుంది. ఈ serial hero heroine Niranjan Debjani Modak Krish Satya క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. ఈ సీరియల్కి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. satyabhama serial కి సంబంధించిన అప్డేట్స్ బయటకు రాగానే బాగా వైరల్ అవుతుంటాయి. అయితే రీసెంట్గా Satyabhama serial one fifty episode సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నందుకు గాను సీరియల్ టీం అందరూ సెలబ్రేషన్ జరుపుకున్నారు. అయితే ఆ న్యూస్ తెలుసుకున్న వారంతా కూడా satyabhama serial టీం అందరికీ కంగ్రాచులేషన్స్ని కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. satyabhama serial ఇలానే మరెన్నో ఎపిసోడ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోవాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.